అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఉద్యోగులకు గుడ్ న్యూస్, కొత్త పెన్షన్ విధానం అమలంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగులకు పెన్షన్ విధానంలో మార్పులు తెస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఇక నుంచి ఏకీకృత పెన్షన్ స్కీము అమలు చేయనుంది. ఈ క్రమంలో రాష్ట్రాలు సైతం ఇదే విధానం అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కొత్త విధానం అమల్లోకి తెస్తూనే కేంద్రం ఉద్యోగులకు వెసులుబాటు కల్పించారు. ఇక ప్రస్తుత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్పిఎస్ కింద యూపీఎస్ను ఎంపికను ఎంచుకునే అవకాశం ఇస్తూనే అదే సమయంలో యూపీఎస్ ఎంపిక లేకుండా ఎన్పిఎస్తోనే కొనసాగేలా ఆప్షన్ను ఉద్యోగులకే ఇచ్చారు. ఇక కేంద్రం ఏప్రిల్ 1వ తేదీ నుంచి కొత్త పెన్షన్ విధానం అమలుకు కసరత్తు పూర్తి చేసింది. కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఇక పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు యూపీఎస్ పథకం అమలు కానుంది. ఈ పథకం ఇప్పటికే ఎన్పిఎస్లో ఉన్న ఉద్యోగులకు వర్తిస్తుంది. ఇక జాతీయ పెన్షన్ వ్యవస్థ ఎన్పిఎస్ రెండింటి ప్రయోజనాలను కలిపి యూపీఎస్గా రూపకల్పన చేశారు. ఇప్పుడు ఉద్యోగులు దీని నుంచి పెన్షన్ పొందుతున్నారు. ఇక యూపీఎస్ అనేది ప్రభుత్వ కొత్త పథకం. జనవరి 24న ప్రభుత్వ యూపీఎస్ను అధికారికంగా నోటిఫై చేసింది. ఎన్పిఎస్ కిందకు వచ్చే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ యూపీఎస్ పథకం వర్తిస్తుందని అధికారులు స్పష్టం చేశారు. ఇక వాజ్పేయి హయాంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్పిఎస్ను ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో పాత పెన్షన్ పథకం, ఎన్పిఎస్ ప్రయోజనాలను కలిపి తాజాగా యూపీఎస్గా రూపొందించారు. ఈ పథకంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులు చివరిగా వారు తీసుకున్న జీతంలో 50% పెన్షన్గా అందిస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం, కుటుంబ పెన్షన్, ఏకమొత్తం చెల్లింపు వంటి ప్రయోజనాలు అందుతాయి. ఇక ఎన్పిఎస్ కింద ఉన్న ఉద్యోగులకు సైతం యూపీఎస్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఇక పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు కూడా యూపీఎస్ కింద ప్రయోజనాలను అందిస్తారు. ఇక యూపీఎస్ కింద ఉద్యోగి మరణించిన తర్వాత పెన్షన్లో 60% అతని కుటుంబానికి కుటుంబ పెన్షన్గా ఇస్తారు. ఇక పదవీ విరమణ సమయంలో గ్రాడ్యుటీతో ఒకేసారి చెల్లింపు కూడా లభిస్తుంది. ఒక ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంలో కనీసం 10 సంవత్సరాలు పనిచేస్తే అతనికి నెలకు కనీస పెన్షన్ 10,000 పెన్షన్ లభిస్తుంది. ఇక యూపీఎస్ని ఎంచుకునే ఉద్యోగుల పదవీ విరమణ నిధి రెండు భాగాలుగా విభజించారు. ఒకటి వ్యక్తిగత నిధి, మరొకటి ఫుల్ నిధి. వ్యక్తిగత నిధికి ఉద్యోగి, ప్రభుత్వం నుంచి సమాన సహకారం ఉంటుంది. ఇక పూల్ ఫండ్లో ప్రభుత్వం నుంచి అదనపు సహకారం ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా 23 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్, ఎన్పిఎస్ మధ్య ఎంచుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా యూపీఎస్ని ఎంచుకునే ఛాన్స్ ఇస్తుంది. దీని ద్వారా 25 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగులు పూర్తి పెన్షన్ ప్రయోజనాన్ని పొందుతారు. ఇక పదవీ విరమణ తర్వాత అతనికి గత 12 నెలల సగటు జీతంలో సగం అంటే 50% ప్రతి నెల పెన్షన్గా అందుతుంది.